అసలు ఏమన్నా రీ ఎంట్రీస్ రా బాబు. ఏపీలో తుఫానేమో కానీ హౌస్లో మాత్రం తుఫాను, సైక్లోను, బీభత్సమైన వరద అవన్నీ రావడం అయితే జరిగింది. విషయం ఏంటంటే మన బిగ్ బాస్ సీజన్ నైన్లో రీ ఎంట్రీస్ అయితే వచ్చేసారు. ఎవరు నామినేషన్స్ హైలైట్ ఉన్నాయి? సుమన్ గారిని సుమన్ సుమన్ గారిది బాగుందా, కళ్యాణ్ది బాగుందా, మాధురి గారిది బాగుందా? మీకు ఎవరిది బాగా అనిపించింది? సరే, శ్రీజ రీఎంట్రీ బిగ్ బాస్ కూడా హెచ్చరించాడు. అదేదో ఓజీ సినిమాలో ఎలివేషన్ ఇచ్చినట్టు మన బిగ్ బాస్ కూడా శ్రీజ శ్రీజ గారు రావడం రావడమే మాధురి గారిని అసలు ఒక రేంజ్లో ఆడేసుకునే టైంలో బిగ్ బాస్ ఎంట్రీ ఇచ్చి, శ్రీజ నువ్వు నామినేషన్లోకి వచ్చావు, ముందు ఆ పని కానీ అని చెప్పి చిన్నగా అంటించారు. అయితే శ్రీజ మాధురి గారు గొడవ మధ్యలో పెడదాం, ఎందుకంటే అది చాలా లెంతీ ఉంటుంది. అంత లెంతీ ఎందుకు కానీ షార్ట్ అండ్ కట్లో చెప్పేస్తే రావడం తెలివి ఒకటే. కళ్యాణ్ నువ్వు ఎలా ఆడుతున్నావో తెలియజేసింది. కళ్యాణ్ నిన్ను అన్న వాళ్ళని సారీ చెప్తే నువ్వు వదిలేస్తావా, నువ్వు నీ కోసం స్టాండ్ తీసుకోకపోతే ఎందుకు కళ్యాణ్ అని చెప్పి ఆ పాయింట్ మీద నామినేట్ చేసింది. తర్వాత అసలైన తెలివి మన మాధురి గారితో రీతుని నామినేట్ చేయడం పిచ్చి పీక్స్. అయ్యో బాబో, ఇద్దరు అరే ఇంకా జుట్లు పట్టుకుని కొట్టేసుకుంటారు వీళ్ళిద్దరు అనిపించింది. అలా అనిపించింది నాకైతే. మంచి నామినేషన్స్ అంటే పర్సనల్ గ్రజ్ ఏమన్నా ఉందేమో కా తెలియదు కానీ బయట ఒక రేంజ్లో వాళ్ళిద్దరికి చాలా పెద్ద ఇష్యూ అయితే అయింది. సరే, ఇదే అయిపోయిన తర్వాత మన మర్యాద మనీష్ వచ్చి ఎక్సలెంట్ పాయింట్స్ తీసుకుని కళ్యాణి నామినేట్ చేశాడు. తర్వాత సుమన్ గారికి సంజనా గారికి ఇచ్చి నామినేట్ చేయమన్నారు. సుమన్ గారు అయితే కనుక సంజనా గారిని లాగి లంపకే కొట్టి సారీ సిస్టర్ అంటే నువ్వు ఒప్పుకుంటావా సిస్టర్, నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, నువ్వు తొక్కలో క్యాప్టెనా తొక్కలో క్యాప్టెనా అని చెప్పని అసలు ఇరగ తీసేశారు. అబ్బా బూస్ట్ ఆఫ్. అసలు సుమన్ గారు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చాలా బాగా మాట్లాడతారు. మాట్లాడారు రెండు మాట్లాడినా సరే అటు దవడ ఇటు దవడ రెండు పగిలిపోతాయి. పైగా ఆయన శని ఆదివారం ఇచ్చే ఎనర్జీ పిచ్చి పీక్స్ లెవెల్లో ఉంటుంది, అది ఎక్సలెంట్. తర్వాత ప్రియా గారు ప్రియా గారు కూడా వచ్చి తన పాయింట్ ఆఫ్ వ్యూలో నామినేషన్ చేశారు, అంతా బాగుంది. ఈ రోజు అయితే భరణి గారిది రాబోతున్నారు. భరణి గారు సంజనా గారికి గట్టిగా ఒక క్లాస్ ఆఫ్ లెవెల్లో ఇచ్చేస్తారు, ఈము కూడా ఇచ్చేస్తారు. అసలు ఈము సేఫ్ గేమ్ ఆడుతున్నాడా లేదా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చాలా షార్ట్ కట్లో చెప్పేశాను కదా, అంటే ఎప్పుడైనా వీడియో ఎలా అంటే కొట్టే తెచ్చే పెట్టే ఇలాగే ఉండాలి. నేను అలాగే చెప్తాను, కొట్టే తెచ్చే పెట్టేలాగే చెప్తాను. షార్ట్ అండ్ కట్లో లాంగ్ లాంగ్ వీడియోస్ ఏదేం చేయను. ఇది నిన్న జరిగిన నామినేషన్స్. ఈ రోజు కూడా జరుగుతాయి. ఈ రోజు జరిగే నామినేషన్స్ గురించి షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తా. స్టే ట్యూన్, కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి అయితే సజెషన్ అయ్యిద్ది. సైక్లోను బిగ్ బాస్ హౌస్లో మొదలైపోయింది, తుఫాను మొదలైపోయింది. ఈ తుఫాను ఎలా ఉందో చూద్దాం. అలాగే శ్రీజ రీఎంట్రీ ఎలా ఉందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Signing off Ashok.